ఇక డెంగీ ఘంటికలు గత రెండు రోజుల్లో నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు కేసులు నమోదు. ప్రతి రెండు వందల నమూనాల్లో పదమూడు మందికి నిర్ధారణ. జ్వరం వస్తే అనుమానించాల్సిందే వైద్యులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పారిశుద్ధ్యం పడికేసింది, పాలన పడికేసింది. అసలు రాష్ట్ర ప్రభుత్వము ఆ ఒక వైద్య శాఖ మంత్రి ఉన్నాడా? వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వారు ఏం చేస్తుర్రు, ఏం కథ తెలియదు. కానీ మొత్తం మీద రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పడికేసింది. అట్లనే వైద్య ఆరోగ్య పరిరక్షణ, వైద్య సేవలు కూడా కరువైనాయి. ప్రభుత్వ దవాఖానాలలో కరెంటు కోతలతో పాటు మందులు కూడా కరువైనాయి. ఇబ్బందికరమైన పరిస్థితులు, బెడ్లు జాలతలేవు, ఎక్కడి పారిశుద్ధ్యం అక్కడనే పడికేసింది. అసలు పారిశుద్ధ్యం మీద ఈ తాప ప్రభుత్వము ఏం చర్యలు తీసుకోలే. పోయిన తాప ఈ సీజన్ స్టార్ట్ అయ్యే ముంగటికే జూలై నాటికే పట్టే పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమాలు మొదలు పెట్టుకొని పారిశుద్ధ్య కార్యక్రమాలు ముంగటేసుకునేది, అవగాహన కల్పించేది, అవగాహన సదస్సులు నిర్వహించేది. ఏంది ఏం కథ, ఎట్లా పోతే మంచిగుంటది, చుట్టుపక్కల పరిసరాలు ఎట్లా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, చెత్తా చెదారం ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు, ఇగో ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించేది. అట్లనే పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పేరుతోని పారిశుద్ధ్య పనులు ముంగటేసుకునేది. కానీ ఈ సర్కారు అసలు పారిశుద్ధ్యం ముచ్చట లేదు, ఎక్కడ చెత్త కుప్పలక్కనే ఘోరమైన పరిస్థితి. ఆమ్రపాలి ట్వీట్ చేస్తే ఆమ్రపాలి ఇంటి ముంగట పోయి ghmc కార్మికులు ధర్నా చేసిండ్రు. కానీ మరి దాన్ని ఎంతవరకు వాస్తవము, అది ఎంతవరకు అయితే ఉన్నది, స్వచ్ఛ ఆటోల మీద ఏమాత్రము చర్యలు తీసుకుంటా ఉన్నారు, ఎన్ని ఆటోలు తిరుగుతా ఉన్నాయి, ఎన్ని చెత్త సేకరిస్తా ఉన్నాయి, ఎన్ని వీధులలో తిరుగుతా ఉన్నాయి అనేది ఆలోచనే లేకపాయి. దాదాపు ఐదు వేల స్వచ్ఛ ఆటోలకు ఒక వెయ్యి కూడా ఆటోలు తిరుగుతలేవు అనేది మొన్ననే మనం చూసినాము. మొత్తం మీద ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. జర ఎవరి జాగ్రత్తలలో వాళ్ళు ఉండుండ్రి, జ్వరం వస్తే మాత్రం అనుమానించాల్సిందేనట. ఎందుకంటే డెంగీ కేసులు పెరిగిపోయినాయి. చూడుండ్రి, ఈ గత రెండు రోజులలోనే అంటే నలభై ఎనిమిది గంటలలో నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు కేసులు నమోదైనాయట. ప్రతి రెండు వందల నమూనాల్లో పదమూడు మందికి నిర్ధారణ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. జ్వరం వస్తే అనుమానించాల్సిందే అని చెప్పేసి వైద్యులు హెచ్చరిస్తా ఉన్నారు. జాగ్రత్తలు తీసుకోండి, జర సంతులిత ఆహారం తీసుకోండి, ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ ఏదైతే ఉంటుందో వ్యాధి నిరోధక శక్తి పెంచుకోండి, జర జాగ్రత్తలు వహించండి. ఈ చిత్తశుద్ధి లేని సోయి లేని సర్కార్ ఎట్లా పట్టించుకుంటలేదని చెప్పేసి జనాలు నెత్తినోరు కొట్టుకుంటా ఉన్నారు. కానీ ఆసుపత్రులలో బెడ్లు కరువైనాయి. నీలోఫర్ ఓన్రి, నిమ్స్ ఓన్రి, మీకు తెలుస్తుంది, అర్థమవుతుంది. ఏంది పరిస్థితి రాష్ట్రంలో? ఘోరమైన పరిస్థితుల్లో చాలా బీభత్సమైన పరిస్థితి ఉన్నది. డెంగీ కేసులు రోజు రోజుకు పెరుగుతా ఉన్నాయి. దోమల నియంత్రణకు ఎట్లాంటి చర్యలన్నా తీసుకుంటా ఉన్నారా? అప్పుడన్నా గొట్టాలు పెట్టి పొగలు కొట్టేటోళ్ళు, ఇప్పుడు ఆ పొగలే ముచ్చట లేదా, పొగ వాసన లేదు బయటకు వస్తే. దోమల నియంత్రణకు నివారణ చర్యలు ఎక్కడ నాలాలు అక్కడనే, ఎక్కడ చెత్త అక్కడనే, ఎక్కడ చెదారం అక్కడనే, అసలు పట్టించుకున్న నాదుడే లేడనుకో రాదుర్రి. అసలు మున్సిపల్ శాఖకు, హోం శాఖకు మంత్రే లేకపాయ్.
రైట్, ఇది పరిస్థితి. ఘోరంగా రాష్ట్రంలో డెంగ్యూ విజృంభిస్తోంది. కొన్ని రోజులుగా ఈ కేసులు భారీగా పెరుగుతున్నాయి. అధికారిక లెక్కల ప్రకారం ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు మందిని దీని బారిన పడ్డారు. జూన్ నెలాఖరు వరకు వెయ్యి డెబ్బై ఎనిమిది మందికి నిర్ధారణ అవగా గత రెండు నెలలుగా నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు కేసులు నమోదైన డెంగ్యూ నిర్ధారణకు జరుపుతున్న పరీక్షల్లో ఆరు పాయింట్ ఐదు శాతం పాజిటివిటీ ఉంటుందని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. చూడుండ్రి, మొత్తం మీద ఇంతగానం పాజిటివిటీ, ఇంకా మూడు పాయింట్ ఐదే కదా లేనిది, పది శాతానికి చేస్తే ఆరు పాయింట్ ఐదు శాతమే ఉంటుందట మొత్తం ఈ డెంగ్యూ కేసులు పాజిటివ్ వస్తూ ఉన్నాయట. జాగ్రత్తలు తీసుకొని డెంగీ బారిన పడితే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. తగు జాగ్రత్తలు తగిన సమయంలో గుర్తించి ముందడుగు పోతే ప్రాణాపాయం తప్పుతుంది. మొన్న ఒక్కరోజే నలుగురు జీవిడిచిండ్రు డెంగీ కారణంగా. జాగ్రత్తలు తీసుకొని కంగారద్దు, కాకపోతే సరైన సంతులిత ఆహారం తీసుకొని ప్రోటీన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి తీసుకొని జర ముంగటికి పోరి దోమలు ఎక్కువగా అజ్జేయకుండా చూడుండ్రి. ఎట్లా ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటలేదు దోమల గురించి, కానీ జర మనం మనమందం మనమన్నా చర్యలు తీసుకుంటే మంచిగా ఉంటుంది.